కార్యకర్తలకి ఇదే మా మెసేజ్ ఇదే మా మెసేజ్ పంపిస్తున్నారు వాళ్ళ మేము వాలంటీర్ గా పనిచేసేటప్పుడు మమ్మల్ని చాలా రకంగా సహాయించారు వాలంటీర్ పోస్ట్ అనేది జగన్ మాకు

సచివాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా పంచాయత్ మన ప్రభావ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అమలు చేయడం జరిగింది సచివాలయ వ్యవస్థ కూడా అప్పుడే మనం అంతా కూడా కూడా చర్చ ఇవ్వాలి కావాల్సినట్లు సచివాలయాలు కూడా మంజూరు చేయడం జరిగింది మరి ఆ రోజు నుంచి ఈరోజు వరకు చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రకరకాలుగా మాట్లాడారు కరోనా సమయంలో అయితే వాలంటీర్స్ ఏ విధంగా సేవలు అందించారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు చాలా మంది వాలంటీర్లు కరోనా బాధపడి మరణించిన వారు కూడా ఉన్నారు మరి ఆ రోజు ఇల్లు ఏదైనా కొన్ని ఇళ్లకు ఏదైనా జబ్బుతో పడిన వారు లేకపోతే కరోనా భారణ పడి ఇంట్లో ఉండి చికిత్స వాళ్ళు ఇలాంటి వారికి అందరికీ కూడా ఆ రోజు వంట సామాగ్రి అంతా కూడా ఇచ్చేవారు ఆ రోజు చంద్రబాబు అన్నాడు వాలంటీర్లు అంటే మూటలు మూసేవాళ్ళు అండి ఆయన ఏమో హైదరాబాద్లో నాలుగు కోటల మధ్య ఉన్నాడు రెండు సంవత్సరాలు బయట రాకుండా కరోనా భయపడి తన నియోజకవర్గాన్ని కూడా అందరికి కూడా సేవలు అందించాం వాలంటీర్లు కూడా ధైర్యంగా బాగా పనిచేసి మంచి వాతావరణాన్ని తీసుకొచ్చాం ఇతర రాష్ట్రాలకు పోతే పోలిస్తే మనం చాలా తక్కువ మరణాలు మన దగ్గర అక్కడ లెక్కలు కూడా లేవు ఎంతమంది చనిపోయినారు ఎవరు ఉన్నారు ఎవరు పోయారు అని లెక్కలు కూడా లేవు ఒక్క రాష్ట్రం తమిళనాడు కానీ కర్ణాటక కానీ తెలంగాణ కానీ మరి రెండు సంవత్సరాలు సేవలు అందించేగానే కాకుండా ప్రతి యాభై ఇళ్లకు వాలంటీర్ ఉండి ఆ ఇళ్లలో కావాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు ప్రభుత్వ పరంగా అన్ని కూడా చేయడం జరిగింది పండుగ రోజైనా ఆదివారం ఏదైనా కూడా హామీ అయినా కూడా ఫోటో తితే వస్తే తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా ఐదు గంటలకే పోయి దళితులు దగ్గర పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఈ నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలు జరిగింది మరి కావాలనే ఎన్నికల్లో వీళ్ళు పనిచేయకూడదు వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారు అని ఒక దేశాన్ని పెంచుకొని తనకు మిత్రులు తర్వాత బంధువులు కూడా నిమ్మగడ్డ రమేష్ అతని ద్వారా లేఖ రాలక్షన్ కమిషన్ కు వీళ్ళు పెన్షన్ లేకూడదు అని చెప్పి చెప్పిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అంచేతే ఈరోజు మనం అందరినీ కోరుతా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉండే వాలంటీర్లు కూడా మీరు రాజీనామా చేయండి జగన్మోహన్ రెడ్డి గారికి మీ లాయత్ని చాటుకోండి తిరిగి మళ్ళా మన ప్రభుత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు నాయుడుపేట సిద్ధం సభలో నేను ఫస్ట్ సంతకం వాలంటీర్ల గురించి పెడతాను అందరినీ కూడా మళ్ళా తప్పనిసరిగా మీ సేవలు మన పార్టీ కోసమే మీ ఎన్నికల్లో ఏ విధంగా మీరు ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వానికి సేవలు అందించారో ఆ విధంగానే మన పార్టీ కోసమే సేవలు అందించాలని చెప్పి మిమ్మల్ అందరిని కూడా మనసారి కోరుకుంటాం మీ అందరిని కూడా నేను మనసార అప్రిషియేట్ చేస్తాను అప్రిషియట్ చేస్తే అభినందిస్తాను థ్యాంక్ యూ I'm hey.